గిరిజనులకు త్వరలో ట్రైకార్ రుణాల మంజూరు, గిరిజనులతో ముచ్చటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జిల్లాలో పర్యటించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. గిరిజనులకు త్వరలో ట్రైకార్ రుణాల మంజూరుకు చర్యలు చేపడతామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. గిరిజన సంఘాల ఆధ్వర్యంలో సాలూరులో నిర్వహించిన ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో మంత్రి మాట్లాడుతూ గిరిజనులు ఆర్థికంగా, సామాజికంగా అభ్యున్నతి సాధించాలన్నారు. త్వరలో ట్రైకార్ రుణాల మంజూరుకు చర్యలు చేపడతామని తెలిపారు. విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, రహదారుల కల్పనకు ప్రాధాన్యతనిస్తామని అన్నారు. గిరిజన గ్రామాలకు రహదారులు లేక గర్భిణులు డోలీల్లో తీసుకువచ్చే పరిస్థితి ఉందని, అటువంటి పరిస్థితులు ఉన్న అన్ని గ్రామాలకు కనీసం ఫీడర్ అంబులెన్సులు వెళ్లే విధంగా వచ్చే ఆదివాసీ దినోత్సవం నాటికి రహదారి నిర్మించుటకు చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. జిల్లాలో మేము సైతం పేరుతో రక్తదాన సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేము సైతం శీర్షికన జిల్లాలో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తామని, ఇవి స్వచ్ఛందంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రారంభించి షెడ్యూల్ ప్రకారం అన్ని మండలాల్లో శిబిరాలు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రతి శిబిరంలో కనీసం యాభై యూనిట్ల రక్తం సేకరించాలని లక్ష్యం పెట్టుకున్నట్లు తెలిపారు. జిల్లాలో రక్తం అవసరం ఉందని, అయితే అందుబాటులో యూనిట్లు ఉండడం లేదని, అన్ని బ్లడ్ గ్రూపులు ఉండాలని యోచిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో రక్తదానం చేసిన వారికి ధృవీకరణ పత్రాన్ని అందజేస్తామని కలెక్టర్ వెల్లడించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పలు ఐటీడీఏ ప్రాంతాలకు చెందిన గిరిజనులతో ముచ్చటించారు. సీతంపేట మండలం వాబా గ్రామానికి చెందిన సవర తులసి ముఖ్యమంత్రితో మాట్లాడారు. సీతంపేటలోని ప్రభుత్వ ఆసుపత్రి సగం పూర్తి కాలేదని, దాని వలన చాలా మంది రోగులు ఇబ్బందులకు గురవుతున్నారని సీఎంకు తెలియజేయగా వాటిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే పార్వతీపురం ఐటీడీఏ పరిధిలోని పూర్ణపాడు లాబేసు వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. జిల్లాలో వైద్యులు పట్టణ ప్రాంతాల కంటే మెరుగైన వైద్య సేవలను అందిస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందించారు. జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ఆసుపత్రిలో అన్ని విభాగాలను తనిఖీ చేసి రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల గురించి వైద్యులకు అడగగా ఆసుపత్రిలో కావాల్సిన సదుపాయాలు, ఇబ్బందుల గురించి వైద్యాధికారులు మంత్రికి వివరించారు. సిబ్బంది కొరత, అంబులెన్సుల కండిషన్, ఫీడర్ అంబులెన్స్ సేవలు, ప్రసూతి సేవల గురించి తెలియజేస్తూ మరణించిన వారిని తీసుకువెళ్ళుటకు గిరిజనులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మహాప్రస్థానం వాహనాలు కావాలని తెలిపారు. ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు, డయాలసిస్ సదుపాయాలు, సిబ్బంది కొరత, ఈ ప్రాంత ప్రజలకు అందుతున్న సేవలు పరిశీలించుటకు, మెరుగైన వైద్య సేవలు అందించుటకు తీసుకోవాల్సిన చర్యలు తెలుసుకొనుటకు పర్యటించడమైనదని మంత్రి వెల్లడించారు.
దోమల వ్యాప్తిని అరికట్టడానికి పాటించవలసిన జాగ్రత్తలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ కె విజయపార్వతి అన్నారు. దోమల ద్వారా వ్యాపించే మలేరియా, డెంగ్యూ, ఫైలేరియా మొదలగు వ్యాధులు, అవి సోకడం వల్ల కలిగే అనర్థాలపై ప్రజల్లో అవగాహన పెంపొందాలని, పరిసరాల పరిశుభ్రత, డ్రై డే పాటించాలని, తద్వారా ఇలాంటి వ్యాధులను దూరంగా ఉండవచ్చని తెలిపారు. దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను గుర్తించడం, వివిధ శాఖల సమన్వయంతో నివారణ చర్యలు తరచుగా చేపట్టాలన్నారు. అవగాహన కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి రక్షణ కల్పించి ఆరోగ్యకరమైన సమాజం లక్ష్యంగా పనిచేయాలని కోరారు. జిల్లాలో నాలుగు వందల యాభై ఒకటి గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు విజయవంతంగా నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ఎ శ్యాంప్రసాద్ తెలిపారు. జిల్లాలో జరిగిన స్వర్ణ గ్రామ పంచాయతీ సభలలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, అధికారులు, ఇతర రాజకీయ ప్రతినిధులు పాల్గొన్నారని తెలిపారు. గ్రామ సభ నిర్వహణకు ఏర్పాటు చేసిన గ్రామ కమిటీలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పన, మహాత్మా గాంధీ జాతీయ హామీ ఉపాధి పథకం పనులు ప్రతిపాదనలు చేశారని తెలిపారు. ప్రతి గ్రామ పంచాయతీ నుండి వాటి పరిమాణం మేరకు సుమారు యాభై నుండి నూట యాభై వరకు పనులను సంబంధించిన ప్రతిపాదనలు తయారు చేయడం జరిగిందని కలెక్టర్ వివరించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిఎస్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా Akashvani ప్రతినిధి.